Left left shooting shooting spots. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం షూటింగ్కి వచ్చినాం. ఈ లొకేషన్ ఎక్కడంటే రాక్ హాస్టల్. ఇది జీవీకే మాల్ నుంచి స్ట్రేట్కి వస్తే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. స్కూల్ పక్క పొంటి గల్లీలో ఉంటే ఇది ఉంటుంది. ఇది సిటీ సెంటర్లో ఈ లొకేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఫైట్ సీన్స్ కానీ హర్రర్ సీన్స్ కానీ అలాగే చాలా సినిమాలు తీస్తారు. మనకు ఎక్కువ గుర్తుకొచ్చే సినిమా అంటే రామ్ గోపాల్ వర్మ గారి సినిమా దొంగల ముఠ ఇక్కడ ఎక్కువ తీస్తారు. ఎందుకంటే ఒక ఆ సినిమా ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏడు రోజుల్లో షూటింగ్ కంప్లీట్ చేసి మళ్ళీ ఏడు రోజుల్లో ఎడిటింగ్ అన్నీ పూర్తి చేసుకొని నెలల్లో సినిమా రిలీజ్ చేశారు. ఆ సినిమా ఇక్కడ బాగా తీశారు. ఇక్కడ ఎక్కువ బ్రహ్మానందం గారి సీన్, కామెడీ సీన్స్ ఉంటుంది. ఇప్పుడైతే మా అయితే ఫైట్ సీన్స్ జరుగుతున్నాయి. అందుకే ఫైట్ సీన్ కోసం బెడ్లు కూడా తెచ్చారు, క్రేన్ కూడా తెచ్చారు. షూటింగ్ ఇది. నేను ఇక్కడ మాస్క్ ఎందుకు వేసానంటే అక్కడ షూటింగ్ చేసే వాళ్ళను మనం తీయొద్దు అన్నట్టు, అందుకే వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకోసం నేను మాస్క్ వేసాను. లోపల చూద్దాం.
స్టోరీ గట్టి రాసి హర్రర్ తీయాలి మస్తు.
అంతే
అవి ఇట్లా పైంచాలి, ఇవి ఇట్లా పైంచాలి, దూరి దూరి పెడితే మస్తు మస్తు వస్తుంది. డాబా నీళ్ళలో పోదాం.
ఫైట్ సీన్ హెయిర్ బండి ట్రాక్టర్ కూడా వస్తుంది. హెయిర్ కొడతాను అన్నట్టు ఫైట్ సీన్లల్లా. ఇక లోపల ఇంకొంచెం ముంగడికి వెళ్దాం. ఇగో ఇక్కడే దొంగల మూట సినిమా తీసిర్రు. ఎక్కువ ఈ లొకేషన్ వాడుకున్నారు. ఇగో ఇక్కడ ఇల్లు ఉంటాయి. ఇక్కడ చెప్పాలంటే నేను ఒక ఏడేళ్ళ కిందట ఇక్కడ ఒక సీరియల్ కోసం ఆడిషన్స్కి వచ్చిన. ఏడెనిమిది ఏళ్ళ కిందట ఒక సీరియల్ కోసం ఆడిషన్స్కి వచ్చిన. మా ఫ్రెండ్స్ మేము అందరం వచ్చినాం. ఆడిషన్స్కి వచ్చి వాళ్ళందరూ ఆడిషన్ చేసారు కానీ నేను మాత్రం చేయలేదు. నాకు ఎందుకో భయం వేసి నేను చేయలేకపోయాను ఆ సీరియల్లో ఆడిషన్. ఇక తర్వాత మన లక్ ఏంటంటే ఆడిషన్ చేసిన వాళ్ళకి ఎవరికి ఆ సీరియల్ అవకాశం రాలేదు. నాకు మాత్రం టూ డేస్ క్యారెక్టర్ వచ్చింది. ఒక హోటల్లో సర్వెంట్ క్యారెక్టర్ వచ్చింది. వాళ్ళు ఆడిషన్ చేసిరు, వాళ్ళకి రాలేదు. మనకు ఎక్కడి నుంచో ఎవరికో రావాల్సిన క్యారెక్టర్ నాకు వచ్చింది అన్నట్టు. అది మనకు సార్ వల్ల. ఇది లొకేషన్ చూడండి. మొన్ననే ఏదో షూటింగ్ అయినట్టుంది రీసెంట్గా కూడా. పెయింట్లు కూడా వేసారు. ఇది ఒక మన సిటీలో ఒక ఉంటారు కదా, ఒక కాలనీ టైపు లొకేషన్ అన్నట్టు ఇది. Water tank.
ఇట్లా రూమ్స్ ఉంటాయి. ఏమైనా ఫైట్ సీన్స్ కానీ తీసేది ఉంటే ఇట్లా తీస్తారు అన్నట్టు.
ఐఫోన్లో తీసుకుంటున్నావు వీడియో.
ఇదైతే చూడండి, ఇది కోటకు దారి లెక్క ఉంటుంది. మనం చాలా సినిమాల్లో చూసుంటాం. ఒక కోటకు ఎంట్రీస్ కానీ లేదంటే ఏదన్నా భూత్ బంగ్లాకి ఎంట్రన్స్ కానీ లెక్క ఇక్కడ తీస్తుంటారు అన్నట్టు. ఇక్కడ మేము ఒక ఐదు ఎంత ఒక దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా ఒక షూట్ చేసాం ఇక్కడ సీను. అప్పుడు జర ఓపెన్ మంచిగా క్లీన్గా ఉండే, ఇప్పుడు మాత్రం చాలా ఇట్లా అయిపోయింది. మనం చాలా సినిమాలో చూసుంటాం ఇది లొకేషన్ ఇక్కడ. ఓ ఇప్పుడు చూస్తే అర్థమైపోతుంది. ఎంట్రన్స్ అన్నట్టు, ఎంట్రన్స్ లెక్క చూపిస్తారు కదా ఆ లొకేషన్ అన్నట్టు. ఇది మొన్న కూడా రీసెంట్గా షూటింగ్ అయినట్టుంది. అన్ని కాకడాలు ఉన్నాయి ఇక్కడ. గ్యాంగ్ గ్యాంగ్ కత్తులు పట్టుకుని ఉరుకుడు కానీ ఉంటుంది కదా, అలాంటి సీన్స్ ఇక్కడ తీస్తుంటారు. ఆపోజిట్ అయితే వాటర్ ట్యాంక్, రూమ్లు, చిన్న చిన్న రూములు ఇంకా ఇవి ఇట్నే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆ సీన్ తగ్గట్టు ఈ రూములను డిజైన్ చేసుకుంటుంటారు. ఏదో పాడుబడ్డ ఇల్లు ఉంటుంది కదా, ఇంట్లో ఒక బాత్రూమ్ లెక్క, హర్రర్ కామెడీ, హర్రర్ అంటే హర్రర్ సినిమాలు ఉన్నాయి కదా చాలా సినిమాలు, అలాంటివి ఎప్పటికప్పుడు సెటప్ చేసుకొని ఇక్కడ షూట్ చేస్తుంటారు అన్నట్టు. మంచి లొకేషన్ ఇది. మనకు చాలా సిటీ జీవికా మాల్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. చాలా షూటింగ్స్ జరుగుతుంటాయి అన్నట్టు ఇలా. ఇందులో ఒకటి చిన్న మినీ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఫంక్షన్ అంటే ఫంక్షన్ హాల్ కాదు, చిన్న చిన్న బర్త్డే లాంటివి, చిన్న చిన్న రిసెప్షన్ లాంటివి చేసుకోవచ్చు. అది ముందు చూపిస్తా తర్వాత.
మాత్రం.
ఇంకోటి ఇలా పెద్ద పెద్ద రాళ్ళతో ఒక గృహ లెక్క ఉంటుంది, అది కూడా చూపిస్తా. ముందు వెళ్దాం, ఇక్కడ అక్కడికి వెళ్దాం. ఇది మనకైతే సిటీ దగ్గర ఉన్న లొకేషన్ అన్నట్టు, అందుకే ఇక్కడ బాగా షూటింగ్లు జరుగుతుంటాయి. ఇగో ఇదే రాళ్ళతోటి గృహ అని చెప్పలే, ఇగో ఇదే. లోపలికి వెళ్దాం.
ఒక రూమ్ కూడా ఉంది లోపల మనకు. ఇగో ఇదే ముందు చెప్పాను కదా, చిన్న చిన్న ఈవెంట్లు, బర్త్డే ఫంక్షన్ లాంటివి చేసుకునేకి మినీ ఫంక్షన్ టైపు ఇది. ఇది షూటింగ్ కోసం, ఇది ఏంటంటే ఈవెంట్లు చేసుకోవడం కోసం ఇది. లొకేషన్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది. చూద్దాం. ఇగో ఇది ఇది మాత్రం హైలైట్ ఉంది. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంటారంట. బాయా హౌజా హౌజా అనుకుంటా. ఇక్కడ ఏమైనా ఫంక్షన్ జరిగేటప్పుడు ఇందులో వాటర్ పెడతారంట. అసలు ఇది ఎట్లా కట్టారు కూడా అర్థమవుతలేదు. చాలా రోజుల నుంచి అంటే అన్ని రాళ్ళు ఉంటే రాళ్ళనే ఇక వాటిని జరపకుండా వాటిని ఒక డిజైన్ లాగా చేసినట్టున్నారు నాకు తెలిసి. చూడండి, ఇలానే ఏదైనా ఫంక్షన్ కానీ బర్త్డేలు కానీ జరుగుతుంటాయి అనుకుంటా. పెద్దగానే ఉంది, ఒక మినీ ఫంక్షన్ టైప్ అన్నట్టు. ఈ గేటు ఇటు సైడ్ నుంచి ఇది ఫంక్షన్కి వచ్చే వాళ్ళ కోసం ఈ గేటు, అదే ముందుకెళ్ళేమో షూటింగ్ కోసం. ఇది మన హైదరాబాద్ సెంటర్లో ఒక షూటింగ్ స్పాట్స్, అలాగే చిన్న చిన్న ఈవెంట్ చేసుకునే లొకేషన్ రాక్ కాస్టిల్. నాకైతే ఈ లొకేషన్స్ బాగా అనిపించింది. నేను చాలాసార్లు వచ్చాను, మీకు కూడా చూపెట్టాలని చెప్పి ఉద్దేశమే చూపిస్తున్నా ఫ్రెండ్స్. Okay, bye friends.